Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి తూర్పు జాతికి మెటవాటానికి సంబంధించినటువంటి రెండు పట్టా పుంజులను అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగిందండి. ఇందుట్లో కనబడుతున్నటువంటి కోడి చూపు కలిగిన నల్ల కక్కెర అండి. దీని యొక్క హైట్ వచ్చేసి ఇరవై మూడు, బరువు వచ్చేసి మూడు కేజీలు అండి. దీని యొక్క వయసు వచ్చేసి పది నెలలు అండి, పది నెలల పట్టా పుంజు ఇది. దీని యొక్క ధర వచ్చేసి ఆరు వేల మూడు వందల రూపాయలుగా చెప్పారండి. మంచి టాప్ క్వాలిటీగా చెప్పారండి ఇది ఈ పుంజు. అలాగే ఇందుట్లో కనబడుతున్న రసంగి పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, దీని యొక్క బరువు వచ్చేసి రెండు కేజీల ఏడు వందల యాభై గ్రాములుగా ఉంటుందని చెప్పారండి. దీని యొక్క వయసు వచ్చేసి తొమ్మిది నెలలు అండి. దీని యొక్క ధర వచ్చేసి ఐదు వేల నాలుగు వందల రూపాయలుగా చెప్పారండి. ఈ రెండు పుంజులకు వచ్చేసి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందండి. ఈ రెండు కోళ్ళకు సంబంధించి ఆనెలు కానీ చీలరెక్కలు కానీ ఏమీ లేవని చెప్పారండి అన్నగారు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వరకైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్పారండి. అడ్రస్ విషయానికి వస్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు మునగపాడు నుండి అండి బాబురావు అన్నగారు అండి. బాబురావు అన్నగారు మంచి ట్రస్టెడ్ పర్సన్ అండి. సో నేను కూడా అన్న దగ్గర అయితే చాలా వరకు అయితే కోళ్ళు తీసుకున్నాను. వన్ టైం అయితే వాళ్ళ ఫామ్ను కూడా విజిట్ చేయడం జరిగిందండి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ రెండు కోళ్ళు తీసుకోవాలనుకున్న వాళ్ళు అన్నగారి నెంబర్ అయితే టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తారండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.